Kallupotula Narasimhulu. My name is Kallupotula Narasimhulu. నేను మాల మహానాడులో 2015లో నేను ఆదోని డివిజన్ ప్రెసిడెంట్గా ఉండేవాడిని. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను నా సొంత ప్రయోజనాల కోసము, నా సొంత కుటుంబ అవసరాల కోసము నేను ఒక 3 నెలలు చేసి నేను మానుకున్నాను. ఆ తర్వాత నేను పెద్ద యాక్టివ్గా లేను మాల మహానాడులో. అయితే అంబేద్కర్ భవన్ విషయంలో కొన్ని లోటుపాట్లు జరిగినందుకు నేను నిన్న క్యాజీ డేట్ ఇది 4వ నెల 2025న ఒక సందర్భంలో అంబేద్కర్ భవన్ విషయం యొక్క అవినీతి అక్రమాలకు మాట్లాడుతూ ఒకానొక సందర్భంలో రవి, వెంకట్రామ్, కోదండ అనే వ్యక్తుల పేరుని సందర్భానుసారంగా నేను చెప్పిన మాట వాస్తవమే. అయితే వాళ్ళు ఆ మూడు పేర్ల విషయంలో నాకు అభ్యంతరం తెలపగా ఈరోజు వాళ్ళ యొక్క మూడు పేర్లు నేను వాళ్ళ కనుక ఆ విషయంలో వాళ్ళు బాధపడి ఉంటే నేను ఆ వ్యాఖ్యలను మాత్రమే ఉపసంహరించుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ అంబేద్కర్ భవన్ని ముసలి వాళ్ళంతా పక్కకు తప్పుకొని యూత్కి అప్పగించవలసిందిగా నేను ఈ 9 టీవీ ద్వారా మాల మహానాడు వ్యవస్థకి మరియు మాల మహానాడులో పనిచేసే మాలలకు, అలాగే మాల మహానాడులో అనుబంధంగా ఉన్న ఉద్యోగస్తులకు నేను ఈ 9 టీవీ ద్వారా నేను మీకు అప్పీల్ చేస్తున్నాను. దయచేసి ఆ యొక్క అంబేద్కర్ భవన్ని యువకులకు అప్పగించండి. నంబర్ 3, ఈరోజు మాల మహానాడులో నేను గొప్ప చెప్పుకున్నాను ఒక వ్యక్తి లాస్ట్ టైం జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి నీవు మాల మహానాడు తరపున అంటే దళితుల తరఫున మీరు పోటీ చేసినారు ఆదోనిలో. చేసిన తర్వాత చేసిన 15-20 రోజులకి తిరిగి మీరు తెలుగుదేశం పార్టీకి అన్నగారి సమక్షంలో అంటే మా మీనాక్షి నాయుడు గారి యొక్క అన్నగారి సమక్షంలో తిరిగి చేరినారు మీరు. సంతోషం కాదని లేదు. మరి మీరు ఒక దళితులుగా ఉండి మాల మహానాడులో మీరు ఫుల్ యాక్టివ్గా ఉంటూ మీరు పోటీ చేయడం ఏంటి? ఒక ఏ రోజులో తిరిగి పార్టీ చేయడం ఏంటి? ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి. మరి మీరా మాలల గురించి మాట్లాడేది? నేను ఏదైనా ఉన్నట్టు మాట్లాడే రకం. మీరు చేసిన తప్పులు నేను ఎత్తి చూపుతున్నానే తప్ప నేను సొంత ప్రయోజనానికి వాడుకోవడం లేదని నేను ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. అలాగే ఎర్రనాల వెంకోబ గారు కీర్తిశేషులు. ఈరోజు ఆయన అహర్నిశలు కష్టపడి, ఎర్రనాల వెంకోబ అయితేనేమి, కౌన్సిలర్ రామచంద్ర అయితేనేమి, బోడవ కుమారుడు తాయన అయితేనేమి, తర్వాత ఎల్ఐసి లక్ష్మి అయితేనేమి, తదితరులు ఎన్నో ఏళ్ళు కష్టపడి అంబేద్కర్ నగర్ని 10 ఎకరాల భూమిని తీసుకొని ఆ రోజు చాలా మంది ఇళ్ళు లేక బాధపడుతుంటే వాళ్ళ పట్టాలు ఇప్పించిన ఘనత ఈరోజు దక్కింది ఆయనకి. ఈ రోజు ఒక్కొక్క పట్టా 46 లక్షలు పోతుంది. కాబట్టి ఆయన హీజ్ వెరీ గ్రేట్ ఈ విషయంలో. అలాంటి మహానుభావుని యొక్క విగ్రహం పెట్టవలసిందిగా నేను మాల మహానాడు మొత్తం వాళ్ళని నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు వందల మంది అక్కడ అంబేద్కర్ నగర్లో నివాసం ఏర్పరచుకొని ఈరోజు ఈ సమాజంలో ఆర్థికంగా సామాజికంగా తలెత్తుకొని తిరగల చేసిన ఆ మహానుభావుడు, ఎందుకంటే ఆయన చనిపోయి ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం ఆయన జయంతిని వర్ధంతిని జరుపుకుంటే చాలా బాగుంటుందని ఇప్పుడు ఉండే మాల మేధావులందరూ కూడా ఆలోచించవలసిగా నేను వేడుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నాను, ఆ ముగ్గురు వ్యక్తులు రవి, వెంకటం, కోదండ ఏదైనా బాధపడి ఉంటే ఆ యొక్క వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నాను. మిగతా వ్యాఖ్యలకు నేను 100కి 100 పాళ్ళు నిన్న కట్టుబడి ఉన్నాను. ఈ రోజు 100కి 1,00,00,000% కట్టుబడి ఉన్నాను. ఇదే నా నైజం. ఇంతకు మించి నేనే తప్పు చేయలేదు. తప్పుని నేను ఎత్తి చూపుతున్నాను. కొంతమంది నచ్చకపోవచ్చు, నచ్చొచ్చు, అందరికి నచ్చాల్సిన అవసరం లేదు నేను. కాబట్టి మరి నాకు ఈ అవకాశం కల్పించిన 9 TV వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Okay brother.